సినీ నటి శ్రీరెడ్డికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఊరట దక్కింది. సోషల్ మీడియా పోస్టుల కేసులో షరతులతో ముందస్తు బెయిల్ దక్కింది. వారానికొకసారి దర్యాప్తు అధికారి ముందు హాజరు కావాలని శ్రీరెడ్డిని ఆదేశించింది. పదివేలతో రెండు పూచీకత్తులు సమర్పించాలని ఆదేశించింది. అయితే చిత్తూరు పోలీసులు పెట్టిన కేసులో ముందస్తు బెయిల్ పిటిషన్కు విచారణ అర్హత లేదని కొట్టేసింది. అనకాపల్లిలో నమోదైన కేసులో పబ్లిక్ ప్రాసిక్యూటర్ సాయి రోహిత్ వాదనలు వినిపించారు. సోషల్ మీడియా వేదికగా శ్రీరెడ్డి అత్యంత అభ్యంతరకరమైన భాష వాడుతున్నారన్నారు. అయితే న్యాయమూర్తి జస్టిస్ కె శ్రీనివాసరెడ్డి విచారణను వారం రోజులకు వాయిదా వేశారు. కర్నూలు, కృష్ణా, విజయనగరం జిల్లాల్లోని కేసులకు సంబంధించి శ్రీరెడ్డికి నోటీసు ఇచ్చి వివరణ తీసుకోవాలని పోలీసుల్ని ఆదేశించారు. శ్రీరెడ్డి సోషల్ మీడియా వేదికగా ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులు నారా లోకేష్, వంగపూడి అనిత వారి కుటుంబ సభ్యులను దూషిస్తూ అసభ్యకర పోస్టులు పెట్టడంపై ఏపీలో కేసులు నమోదయ్యాయి. వివిధ పోలీస్ స్టేషన్లో నమోదు చేసిన ఆరు కేసుల్లో ముందస్తు బెయిల్ కోసం శ్రీరెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. ఈ మేరకు ఈ పిటిషన్పై హైకోర్టు విచారణ జరపగా విశాఖ పోలీసులు నమోదు చేసిన కేసులో షరతులతో ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. శ్రీరెడ్డిపై కర్నూలు టూ టౌన్, కృష్ణా జిల్లా గుడివాడ వన్ టౌన్, విజయనగరం జిల్లా నెల్లిమర్ల రాణాలో నమోదైన కేసులో పోలీసులు నమోదు చేసిన సెక్షన్లు అన్నీ ఏడేళ్లలోపు శిక్షకు వీలైనన్వే కావడంతో శ్రీరెడ్డికి నోటీసులు ఇచ్చి వివరణ తీసుకోవాలని సూచించింది. శ్రీరెడ్డి తనపై కేసులు నమోదైన తర్వాత మంత్రి నారా లోకేష్కు ఓ లేఖ రాశారు. లోకేష్ అన్న తాను వీడియోల్లో అసభ్యకరంగా మాట్లాడానని అందుకు క్షమించాలని కోరారు. టీడీపీ నేతలు, కార్యకర్తలు ఎంత బాధపడ్డారో వారి మాటల్లో అర్థమవుతోందని అన్నారు. మరి వారి మనోభావాల్ని దెబ్బతీసినందుకు బాధపడుతున్నట్లు చెప్పారు. తాను తప్పు చేసినట్లు ఒప్పుకుంటున్నానని చంద్రబాబు, లోకేష్, హోంమంత్రి అనితతో పాటు వారి కుటుంబ సభ్యులు, టీడీపీ, జనసేన పార్టీ కార్యకర్తల్ని, మీడియాలను క్షమించాలని కోరారు. కేసుల నుంచి విముక్తురాల్ని చేయాలని లోకేష్ అన్నకు వేడుకుంటున్నాను అన్నారు.